హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలామంది ఇప్పటికీ bathroom క్లీన్ చేసుకోలేక టైల్స్ పలగొట్టించుకునేది, మళ్ళీ కొత్త టైల్స్ వేయించుకునేది. ఐదేళ్ళు అయిపోయింది కదా ఇది, ఐదేళ్ళు అంటే క్లీన్ చేయక మేము ఇట్లా అయిపోయిందని చెప్పి ఇప్పటికీ కూడా చాలామంది అదే అనుకుంటున్నారు. టైల్స్ పలగొట్టాల్సిన అవసరం అయితే లేదండి, క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఎంత గారు పట్టినా సరే చిటికలో మీరు క్లీన్ చేసుకోవచ్చు. ఒక వన్ అవర్ కేటాయిస్తే చాలు, వన్ అవర్లో నీట్ చేసుకోవచ్చు. ఒక గంటలో మీరు పూర్తిగా bathroom మొత్తం నీట్గా చేసుకోవచ్చు. ఇది వచ్చి దాదాపు ఐదేండ్ల పైన అంట ఇది bathroom వర్క్ చేసి వీళ్ళు టైల్స్ వేయించుకొని ఐదేళ్ళ నుండి వీళ్ళు సరిగ్గా కడుక్కొని లేదు. కడుక్కోకపోవడం వల్ల ఇట్లా మొత్తం పాచి కట్టేసింది. ఈ పాచి కట్టినందువల్ల పలగొట్టాలి, దీన్ని కడిగే కాదని చెప్పి అంటే ఎవరికో టైల్స్ వాళ్ళకి చెప్పినారు వీళ్ళు, టైల్స్ మార్చల్లా ఎంత అవుతుందని చెప్పినారు. ఇది పలగొట్టేకి ఎంత క్యాల్కులేషన్ చేసి ఇరవై వేల రూపాయలు అడిగినాడంట. ఇరవై వేలు అడిగే లోపల మళ్ళీ నేను గుర్తుకొచ్చాను, నా బంధు బంధువులే వీళ్ళు, గుర్తుకొచ్చిన నేను. అప్పుడు నేను ఎందుకు పలగొడతారు, టైల్ బాగుండే కదా, ఏమి ఇది ఏమన్నా ఏమన్నా ఎక్కడన్నా పగిలిపోయిందా, పగిలిపోలేదు కదా, గారు పట్టింది అంతేను, నీరు మీరు నీట్గా కడుక్కోక ఇదంతా గారు పట్టింది, ఏం కాదు మొత్తం నేను కడిగిచ్చిస్తాను, నాకెంత ఇస్తారు అని అంతే. నువ్వు కడిగి డబ్బులు మేమే ఇస్తాము అన్నారు. సర్లే అని చెప్పి నేను కడిగిస్తాను నీట్గా అని చెప్పి నేను ఇప్పుడు తీసుకున్నాను. ఒక లీటర్ అయితే యాసిడ్ తీసుకున్నాను. యాసిడ్ టైల్స్ కడిగే యాసిడ్ అంటే ఎక్కడైనా దొరుకుతుంది మీకు, బయట షాపుల్లో ఏడైనా దొరుకుతుంది. ఇది ఒక లీటర్ తీసుకున్నాను. ఈ బాటిల్కి వచ్చి మీరు ఫుల్ వేసుకోకుండా హాఫ్ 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 లీటర్ వేసుకోండి. హాఫ్ లీటర్ వేసుకొని దానికి మధ్యలో చిన్న బొక్క పెట్టండి, హోల్ పెన్సిల్తోనే ఏమిటితోనే హోల్ పెట్టండి. అంతకంటే ముందుగా bathroom అంతా తడిపేయండి, ఫస్ట్ స్టార్టింగ్ అంతా తడిపేసేయండి. పెన్సిల్ తీసుకొని హోల్ పెట్టి దాంతో ఇట్లా చిన్నగా స్ప్రే చేసిందంతా టోటల్ ఎక్కడెక్కడ ఎక్కువ ఉందో ఆ పాచ్ అంతా, ఆ పాచికంతా స్ప్రే కొట్టేస్తే మొత్తం ఆ పాచ్ అంతా ఉబికిపోతుంది. ఈ ట్యాపులకి మాత్రం కొట్టకండి, ట్యాపులకి కొడితే డార్క్ కలర్లు అవుతాయి. ట్యాపులకి ఏమన్నా కవర్ వేసేయండి. చూడొచ్చు మీకు పొగలు పొగలు వస్తుందంతా. ఒకసారికే క్లీన్ అవుతుందంటే ఒకసారికే క్లీన్ కాదు, మీరు టైం కేటాయించాలి. దాదాపు గంట పైన పడుతుంది. ఇది వెంటనే యాసిడ్ పోస్తేనే తెల్లగా అయిపోయి క్లీన్గా అయిపోతుంది అని చెప్పి అవగాహనలో ఉంటారు చాలామంది. ఒకసారికి కడిగితే క్లీన్ అయిపోతుంటే ప్రతి ఒక్కరు కడుక్కుంటారు. ఇది ఒకసారి కాదు, దాదాపు నేను ఒక నాలుగైదు సార్లు వేసిన యాసిడ్, నాలుగు సార్లు పైన వేసిన యాసిడ్ క్లీన్ చేసి నాలుగు సార్లు వేసేసి అంటే ఆరిపోయిన ఆరిపోయిన చేసినాను. మళ్ళీ అంతా మీకు ఇదంతా గోకేసిన ఒక లప్పం రేక్ అంటే ఇస్తారు. పెయింట్ షాప్లో కానీ టైల్ షాప్లో అడిగినా కూడా మీకు లప్పం రేక్ ఇమ్మమన్ ఇమ్మంటే ఎవరైనా ఇస్తారు. అది పది రూపాయల నుండి పన్నెండు రూపాయలు పడుతుంది. మీరు ఎటువంటి ఖర్చు లేకోకుండా bathroom క్లీన్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ bathroom పలగొట్టుకు వెళ్ళాలనుకుంటే ఇరవై ముప్పై వేల రూపాయలు ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ తగ్గట్టుగా ఎక్కువ రేట్ అవుతుంది. నేనైతే ఇక్కడ ఒక టాయిలెట్ ఒక bathroom మాత్రం టోటల్గా కడిగి ఇచ్చినాను మా బంధువుల వీళ్ళు. ఇప్పుడు మీరు కూడా చూడొచ్చు, ఇట్లా మొత్తం అంతా చల్లేయాలంతా. మీరు డైరెక్ట్ బాటిల్ లెగ్ కానీ ఏంటో తీసుకొని స్వాంజ్ కానీ ఇట్లా కడిగితే అయితే పోదు, మీకు నీట్నెస్ రాదు అసలు. ఎట్టకేలకు మీరు ఇట్లా బాటిల్ తీసుకొని బాటిల్కి చిన్న బొక్క తీసు బొక్క పొడుచుకొని ఇట్లా పోసుకుంటా రావాల. అది అంతా నీట్గా అంతా మీకు పొంగుతుందంత, దాన్ని ఏమంటారు, పొంగేస్తుందంత. మన అన్నం ఎట్లా పొంగుతుందో అట్లా మొత్తం గలీజ్ అంతా ఆ పాచి మొత్తం పొంగుతుంది. ఇంకా నీళ్ళు అనేది వాడకూడదు. ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు వదిలేసేసి అంత నీట్గా పొంగుతుంది. ఇట్లా ఒక మూడు సార్లు ఇదే బాటిల్తోనే మూడు సార్లు అట్లా కొట్టినారనుకో నీట్గా పొంగేస్తుంది, మొత్తం తిక్కేసుకోవచ్చు. ఇప్పుడు మీరు వెంటనే కడిగితేనే తెల్లగాలంటే కాదు. ఇప్పుడు చూడండి మొత్తం నేను తిక్కేస్తున్నాను అంతాను, చూడొచ్చు అంత నీట్గా పడిపోతుంది చూడండి. ఎంత గలీజ్ వస్తుందంటే అంత గలీజ్ వస్తుంది, చూడొచ్చు మీరే. సింపుల్ అంటే తెలిసిన వాళ్ళకైతే సింపుల్ ఇది, తెలియని వాళ్ళకైతే చాలా కష్టం వర్క్ చేయడము. చూడొచ్చు. కొత్తగా ఎవరైనా చేస్తుంటే కనుక చేతులు గ్లౌజ్ వేసుకోండి, అలాగే మాస్క్ వేసుకోండి, ఎందుకంటే కొద్దిగా స్మెల్ ఎక్కువ ఉంటుంది ఇది. చూడొచ్చు కింద చూడండి ఎంత గలీజ్ వచ్చిందో, అదంతా పాచే. చూడండి ఇదంతా పాచే చూడండి. ఇట్లా నాలుగు సార్లు కడగాలి. మొత్తం పోసేసి నాలుగు సార్లు కడిగితే మీకు కొత్త bathroom ఎట్లుందో అట్లా వచ్చేస్తుంది, నీట్గా వచ్చేస్తుంది. చూడండి చుట్టూ ఉంది గలీజ్, ఆ పాచి మొత్తం క్లీన్గా అంతా పడిపోయిందంతా. ఇలా పంప్ బ్రేక్ తీసుకొని అంతా గోకేసినాను. మీరు ఇలాంటి వీడియోస్ లైక్ చేస్తే చాలామందికి రికమెండ్ చేస్తుంది. చాలామంది టైల్స్ పలగొట్టుకుంటున్నారు తెలియక, చాలామంది పలగొట్టుకుంటున్నారు కాబట్టి లైక్ చేయండి, చాలామందికి రికమెండ్ చేస్తుంది వీడియో. చూడండి ఫస్ట్ సారికి ఇప్పటికి ఎంత వచ్చిందో చూడండి, నీట్గా వచ్చింది. అప్పుడే ఫస్ట్ ఎంత డస్ట్ పట్టేసిందో అంత పాచి పచ్చగా ఉండే bathroom, ఇప్పుడు కొద్దిగా తెల్లగా వచ్చింది చూడండి. మీరు కొంతమంది చూపిస్తుంటారు తమ్నేల్ ఆ పక్క పెట్టి ఈ పక్క పెట్టి అంత నీట్గా వచ్చింది ఇంత నీట్గా వచ్చిందని. ఏ టైల్ అయినా కూడా గార పెట్టినా కూడా అంత నీట్గా రాదు.
ఒక వారం తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ కడగాల. అప్పుడు మన కొత్త టైల్ ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది. అది నేను గ్యారంటీ, ఎందుకంటే నేను టైల్స్ వర్క్ చేస్తుంటా కాబట్టి దీని గురించి మనకి ప్రతి ఒక్కటి తెలుసు. ఇవి కడిగితే ఎట్లా క్లీన్ అవుతాయి అనేది ప్రతి ఒక్కటి మనకు తెలుసు. సో నేను చెప్పినట్ల చేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది bathroom, తెల్లగా వచ్చేస్తుంది. ఇంకెక్కడే కానీ గ్యాప్ లేకోకుండా నీట్గా తెల్లగా వచ్చేస్తుంది. కొత్త టైల్ ఎట్లుంటుందో, కంపెనీ టైల్ తెస్తే ఎట్లుంటుందో అట్లుంటుంది నీట్గా. నేను ఇంకా ఒకసారే కడిగిండేది, మళ్ళీ వారం తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చి కడిగినారనుకో, మీరు కొత్త టైల్స్ ఎట్లా తెచ్చి ఫిట్టింగ్ చేసింటారో అట్లే ఉంటాయి టైల్స్. ఇప్పుడే చూడండి, ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, కంప్లీట్గా వైట్గా వచ్చేసింది చూడండి టైల్. ఫస్ట్ ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే చూడండి. అసలు కొద్దిగా మనసు పెట్టి పని చేస్తే ఏదైనా కూడా సాధ్యమే. మనసు పెట్టుకోకుండా వెంటనే క్లీన్ కావాలా, యాసిడ్ చల్లేస్తేనే నీట్గా కావాలంటే కాదు, కొద్దిగా టైం తీసుకుంటుంది. ఏ వర్క్ అయినా టైం తీసుకుంటుంది. వెంటనే నీట్గా అయిపోవాలంటే అయిపోదు. ఇంకా కింద యాంటీస్కిడ్ అయితే ఖచ్చితంగా మూడు సార్లు కడగాల, అంటే మూడు వారాలు కడగాల, ఒక వారం ఎక్స్ట్రా కడగాల. మీకు ఈ కొత్త టైల్స్ ఎట్లుంటుందో అట్లే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్కి ఇప్పటికి ఎంత తేడా ఉందో చూడండి. ఇట్లా ఒక రెండు వారాలు కడుక్కున్నారనుకో నీట్గా ఉంటుంది, ఎవరు మీకు చెప్పాల్సిన అవసరమే లేదు, నీట్గా ఉంటుంది వర్క్. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు ఎంత నీట్గా వచ్చిందో, కొత్త టైల్ ఉన్నట్లు ఉంది. అంటే ఒక్కసారికే క్లీన్ అయిపోదు, మరి ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఇప్పుడు ఎట్లా కడుక్కున్నామో సేమ్ అట్లా కడుక్కున్నాం అనుకో, నీట్గా వచ్చేస్తుంది. మీరు ఇలాంటి వీడియోస్ పొందాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో మన ఛానల్లో రెగ్యులర్గా ఇంటికి సంబంధించిన వీడియోస్ ఎక్కువ వస్తుంటాయి, ఫాలో అవ్వండి. మీకు మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి మన ఛానల్లో, తప్పకుండా ఫాలో అవ్వండి.